Hi friends, ఈరోజు మేము వేములవాడకి వెళ్తున్నాము. రెడీ అవుతున్నాము. ఇప్పుడు 5:30 అవుతుంది. ఇప్పుడు వెళ్ళి సాయంత్రం వస్తాము. ఈరోజు మేము వెళ్ళిన వీడియోస్ అన్నీ చూపిస్తాము, ఓకేనా? ఇక్కడ ఖుషి రెడీ అయింది. పొద్దున్న 5 o'clock లేచింది. మళ్ళీ లేవడానికి చూస్తుంది. ఖుషి వెళ్ళమా? ఓకేనా? ఏం కొనుక్కుంటావు వేములవాడలో? ఏం కొంటావు? బొమ్మలేనా? ఇంకేం కొనుక్కోవా? అవునా, ఓకే. ఈరోజు మాది నిన్నటికి 1000 సబ్స్క్రైబర్స్ అయ్యండి. ఇప్పటి నుండి మేము బ్లాగ్ చేస్తాము.
1K.
1K subscriber అయ్యారు. అన్ని రోజులు మేము బ్లాగ్స్ ఏం చేయలేదు. ఇప్పటి నుండి మేము అన్ని బ్లాగ్స్ చేసి చూపిస్తాము. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన అందరికీ thank you. 1000 subscribers అయ్యారు మాకు. ఇంకా మాకు 10K రావాలని కోరుకుంటున్నాము. ఇప్పటి నుండి మేము రెగ్యులర్గా వీడియోస్ తీసి పెడుతుంటుంటాము. ఎంటర్టైన్మెంట్. మిన్ను కృషి, మిన్ను మిన్ను దయ్యం ఎటు పోతున్నావు ఇవాళ? 3 o'clock లేచినామండి ఈరోజు. ఇప్పుడు 5:30 అవుతుంది. మళ్ళీ సాయంత్రం దాకా పోయి వేములవాడకి వెళ్ళి రావాలి. ఏం కొనుక్కుంటావు మిన్ను ఈరోజు?
ఇదే ఇక పాయింట్ ఒకటి ఇచ్చేస్తే
పెట్టుకో, మంచిగా పెట్టుకో బొట్టు.
టిక్లీ పెట్టు.
దేవుడి బొట్టు పెట్టాలనా?
పెట్టు. ఇది ఉన్నాయి బ్యాగులా.
దేవుడి బొట్టు పెట్టాలా మిన్ను? మరి పెట్టుకో.
తీరపోతే.
చెప్పానా? మేడం,
లోపల గల్ల మొత్తం బండ్లు ఉన్నాయి.
అది మాకు లొకేషన్ ఎక్కడనో చూపిస్తుంది. 4577 77.
జేబిఎస్కి వచ్చామండి. జేబిఎస్ నుండి బస్సులు ఉంటాయి. ఇక్కడ నుండి వేములవాడకి మినిమం 3 అవర్స్ జర్నీ. డిలాక్స్ బస్సులు ఉంటాయి, సూపర్ లగ్జరీ ఉంటాయి, ఎక్స్ప్రెస్లు ఉంటాయి. జేబిఎస్ నుండి ఈ ప్లాట్ఫామ్ 9 ఉంటుందండి. ప్లాట్ఫామ్ నెంబర్ 9 అని ఉంటుంది. అది వేములవాడకు ఉంటాయి, డైరెక్ట్ బస్సులు ఉంటాయి. సూపర్ లగ్జరీ ఉంటుంది, డిలాక్స్ ఉంటుంది, నార్మల్ ఉంటుంది.
వేములవాడ ఆధార్ కార్డు పనిచేయదమ్మా.
ఆహా, మాకు పైసలు.
2.30 అమ్మా. ఎక్కండి అమ్మా, నేనేమన్నా లేదమ్మా, నేనేమన్నా
ఆధార్ కార్డ్ పనిచేయదా? ఇది ఫ్రీ కాదా?
ఏడికమ్మా 2.30. ములుగు ఆగదమ్మా, ఆధార్ పనిచేయదు. ఇందులో
మరి ఆర్డినరీ ఉంటుందా?
ఎక్స్ప్రెస్ ఓన్లీ, డీలక్స్లో పనిచేయదు ఆధార్.
ఎక్స్ప్రెస్ ఉందా?
8:15కు వస్తుంది, 8:15కు రండి.
ఎంత సిరిసిల్ల ఎంత?
220 ఒక్కరికి.
మార్నింగ్ 6:30 అయిందండి. మేము 6:30కి ఒక బస్సు ఉంది, ఎక్కాము.
ఓన్లీ ఎక్స్ప్రెస్కి ఆధార్ పనిచేస్తుందమ్మా.
బస్సు ఫ్రీ బస్ కాదంట ఇది.
కింద పెట్టండి
డిలాక్స్కి అయితే టికెట్ తీసుకోవాలంట లేడీస్కి. ఓన్లీ ఎక్స్ప్రెస్కి ఫ్రీ అంట. జేబిఎస్ నుండి బయలుదేరిందండి బస్సు. జేబిఎస్ నుండి 145 కిలోమీటర్స్ ఇది. 145 కిలోమీటర్స్ ఒక్కరికి వచ్చేసి ఫుల్ టికెట్ 220 రూపీస్ ఉంటుంది. మాకు వచ్చేసి 2 ఫుల్లు 2 హాఫ్లు, మొత్తం 660 రూపీస్ అయింది. ఇది మినిమం ఒక 3.5-4 అవర్స్ జర్నీ ఉంటుందంట. జేబిఎస్లో 7 o'clock బయలుదేరిందండి బస్సు. వేములవాడ వచ్చేవరకు 9:40 10 అయింది. ఇక్కడ డైరెక్ట్ vemulawada బస్ స్టాప్లో దింపుతుంది. ఈ బస్ స్టాప్ నుండి మనకి ఆటోలు ఉంటాయి. ఇక్కడ నుండి 20 రూపీస్ పర్సన్ ఉంటుంది. డైరెక్ట్ టెంపుల్ దగ్గర దింపుతుంది. టెంపుల్ ఎంట్రన్స్ అండి ఇది. టెంపుల్ ఎంట్రన్స్లోకి ఇక్కడ ఎంటర్ కావాలి.
ఎంత?
ఇది.
10 రూపాయలు. బయట బొట్టు పెట్టుకుని మేము దర్శనానికి వెళ్ళినామండి. దర్శనానికి వెళ్ళినాము, లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ లేదు, ఫోన్ పట్టుకోవద్దని చెప్పారు. దానికోసం ఫోన్ లాకర్లో పెట్టి మేము వెళ్ళాము. అప్పుడు మినిమం ఒక 2 అవర్స్ దర్శనానికి పట్టిందండి. ఇది ఏంటంటే సండే కాబట్టి చాలామంది వస్తున్నారు, దానివల్ల చాలా లేట్ అయింది, 2 అవర్స్.
గుట్లన్న వెళ్ళాలి.
కంప్లీట్ దర్శనం కంప్లీటా?
Yes, complete my దర్శనం.
ఏమైంది? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. minnu kushi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.